ఐదవ పాశురం. புலம்பின புட்களும் போய் போజిల్களின்வாய் போயுத்து கொங்குல் புகந்தது புலரி கலந்தது குண திசைக்கனை கதலரவம் கலிவந்துமி జెత్తియ కలంబగం పునైంద ఆలంగలందొండై యల్ కొన్నడియినై పనివాన్ అమరర్గల్ పుగందనరాదాల లలిమ్మా ఇలంగయ్యర్కోన్ వలిపాడు షెయ్ కోయిల్ ఎంబరుమాన్ పల్లెయందరులాయే. అర్థం: వికసించిన పువ్వులు గల తోటల్లో పక్షులు ఆనందంగా కిలకిలలాడుతున్నాయి. రాత్రి పోయి వేకువ వచ్చింది. తూర్పున ఉన్న మహాసముద్రం యొక్క అలల శబ్దం అన్ని దిక్కుల్లోనూ వినబడుతుంది. నిన్ను ఆరాధించడానికి దేవలోక వాసులు పూలదండలతో వచ్చారు. వాటిలో నుండి తుమ్మెదలు తేనె త్రాగాలని ప్రయత్నిస్తూ ఉన్నాయి. లంకాధిపతి అయిన విభీషణునిచే పూజింపబడే స్వామి, శ్రీరంగంలో దివ్య నిద్రలో ఉన్న స్వామి, ఇక నీవు మేల్కొని నీ కృపావర్షాన్ని మాపై కురిపించు స్వామి. ఆరవ పాశురం. ఇరవియర్ మణినెడుం తేరొడిమివరో ఇరైయవర్ పదినొరు విడైయరుమివరో మరువియ మయిలిన నరుగమున్ ముగనినవో మరుదరుం పశుక్కులం వందు వందిండి పురవియో డాడొలుం పాడొలుం తేరుం కమరన్ దండం పుగుందిన్నియ వెల్లం అరువరై యనైయనిన్ కోయిల మున్నివరో ఆరంగత్తమ్మ పల్లి ఎందరులాయే. 12 ఆదిత్యులు వారి రథాల్లో వేంచేశారు. ఈ ప్రపంచాన్ని పరిపాలించే 11 రుద్రులు కూడా వేంచేశారు. 6 ముఖాలు ఉన్న సుబ్రహ్మణ్యుడు నెమలి వాహనంపై వేంచేశాడు. 49 మరతులు మరియు 8 పశువులు కూడా మీ దర్శనం కోసం వేంచేశాయి. వరుసలో తాము ముందని, కాదు కాదు మేము ముందని వారందరూ గొడవ పడుతున్నారు. ఒకరికొకరు దగ్గరగా నిలబడి వారి రథాలపై గుర్రాలపై దేవతలందరూ పాడుతూ నృత్యం చేస్తున్నారు. మీ దృష్టి పడేలా సుబ్రహ్మణ్యంతో సహా దేవతలందరూ శ్రీరంగం ముందు సమావేశమయ్యారు. ఇది ఒక విశాల పర్వతంలా కనిపిస్తుంది. శ్రీరంగంలో దివ్య నిద్రలో ఉన్న స్వామి, నీవు ఇక మేల్కొని మీ దయావర్షాన్ని మాపై కురిపించు తండ్రి.
ఏడవ పాశురం. அந்தரத்தமரர்கள் கூட்டங்களிவை யோ ஆருந்தவ முனிவரம் மருதருமிவரோ இந்திரனா வையும் தானும் வந்திவனோ எம்பெருமானுன கோயிலின் வாசல் சுந்தரர் நெருக்க விச்சாதரர் மாக்க இயக்கரும் மயங்கினர் திருவடித் தொஞ்சுவான். அந்தரம் பாரிடமில்லை மத்திதுவோ ఆరెంగత్తమ్మ పల్లి ఎందరులాయే. ఓ స్వామి, ఇంద్రుడు తన ఐరావతం మీద వచ్చి మీ ఆలయ ప్రవేశం ద్వారం వద్ద వేచి ఉన్నాడు. ఇంకా వారి అనుచరులతో పాటు స్వర్గం నుండి వచ్చిన స్వర్గలోకవాసులు, సనకాదులు, వారి అనుచరులు, యక్షులు, గాంధర్వులు, విద్యాధరులు అందరూ వచ్చి ఆకాశంలో ఒకరినొకరు తోసుకుంటూ నిలబడి ఉన్నారు. మీ దివ్య పాదాలను ఆరాధించాలన్న మైకంతో వేచి ఉన్నారు. శ్రీరంగంలో దివ్య నిద్రలో ఉన్న ఓ స్వామి, ఇక మేల్కొని నీ కృపావర్షాన్ని మాపై కురిపించు తండ్రి.